నమస్కారం. హైదరాబాద్ ప్రాపర్టీ అండ్ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన అక్టోబర్ 2, 2025 నాటి కీలక పరిణామాల విశ్లేషణకు స్వాగతం. ఈనాటి అనాలిసిస్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. So ఈరోజు మనం కేవలం న్యూస్ అప్డేట్స్ చూడట్లేదు. హైదరాబాద్ ఫ్యూచర్ని షేప్ చేయబోయే నాలుగు కీలకమైన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. రండి, ముందుగా మొదటి అంశంతో స్టార్ట్ చేద్దాం. మొదటగా హోమ్ బయర్స్కి చాలా ముఖ్యమైన విషయం. తెలంగాణ RERA కొన్ని కఠినమైన చర్యలు తీసుకుంది. దాని గురించే ఇప్పుడు చూద్దాం. తెలంగాణ RERA రూల్స్ ఫాలో అవ్వని ముగ్గురు డెవలపర్ల మీద యాక్షన్ తీసుకుంది. చూడ్డానికి 3 అనే నంబర్ చిన్నగా అనిపించొచ్చు, కానీ బయర్స్ హక్కుల్ని కాపాడ్డంలో ఇది చాలా పెద్ద స్టెప్. ఇంతకీ ఎవరా డెవలపర్లు, ఎందుకు ఫైన్ వేశారు? ఆ వివరాలు చూద్దాం. చూడండి, జయత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వాళ్ల స్కై ఎగ్జోటికా ప్రాజెక్ట్ అసలు మొదలే పెట్టలేదు. ఇది బయర్స్కి పెద్ద దెబ్బ కదా. అందుకే RERA చాలా స్ట్రిక్ట్గా వాళ్లకి 30 లక్షల రూపాయలని 10.8% వడ్డీతో తిరిగి ఇచ్చేమని ఆర్డర్ వేసింది. ఇది నిజంగా చాలా ముఖ్యమైన రిలీఫ్. అలాగే sun rise constructions, Kritika infra developers కూడా టైంకి ఫ్లాట్స్ హ్యాండోవర్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. సో వాళ్లకి కూడా RERA గట్టిగానే ఆదేశాలు ఇచ్చింది. సరే, దీని ఇంపాక్ట్ ఏంటి? ఎందుకు ఇదంత ముఖ్యం అంటే, ఇది కేవలం ఫైన్స్ వేయడం మాత్రమే కాదు. ఇలాంటి యాక్షన్స్ వల్ల మనలాంటి హోమ్ బయ్యర్స్కి రెగ్యులేటరీ బాడీస్ పైన, అంటే RERA లాంటి సంస్థలపైన నమ్మకం పెరుగుతుంది. మార్కెట్లో కూడా ఒక క్లియర్ మెసేజ్ వెళ్తుంది, ప్రాజెక్ట్స్ డిలే చేసినా, రూల్స్ పాటించకపోయినా ఫైనాన్షియల్గా దెబ్బ పడుతుందని. ఇది లాంగ్ రన్లో మార్కెట్లో ట్రాన్స్పరెన్సీని పెంచుతుంది. ఓకే, ఒక పక్క బయర్స్ ఇన్వెస్ట్మెంట్స్కి RERA ఇలా సెక్యూరిటీ ఇస్తుంటే, మరోపక్క ఆ ఇళ్ల నుండి సిటీకి కనెక్టివిటీని పెంచే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎలా మారుతోందో చూద్దాం. మన నెక్స్ట్ టాపిక్ అదే. హైదరాబాదులో ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 12 కొత్త బస్ టెర్మినల్స్ రాబోతున్నాయి. ఇదేదో చిన్న అప్గ్రేడ్ కాదండి, సిటీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ముఖచిత్రాన్నే మార్చేసే ఒక పెద్ద ప్లాన్ ఇది. కూకట్పల్లి, హైటెక్ సిటీ, గచ్చిబౌలి లాంటి కీ ఏరియాస్లో ఈ టెర్మినల్స్ రాబోతున్నాయి. వీటి మెయిన్ ఉద్దేశమేంటంటే కొత్తగా డెవలప్ అవుతున్న కాలనీల డిమాండ్ని మీట్ అవ్వడం, ట్రాఫిక్ తగ్గించడం. అంతేకాదు, మార్చ్ 2026 కల్లా 275 కొత్త ఎలక్ట్రిక్ బస్సులను కూడా తీసుకురాబోతున్నారు. ఈ ప్రాజెక్ట్స్కి గవర్నమెంట్ అప్రూవల్ రాగానే ఇక హైదరాబాద్ కమ్యూటర్స్కి ఒక కొత్త ఎరా స్టార్ట్ అయినట్టే.
కనెక్టివిటీ ఇంప్రూవ్ అవ్వడం వల్ల ఈ కొత్త టెర్మినల్స్ చుట్టుపక్కల ప్రాపర్టీ వాల్యూస్ పెరిగే ఛాన్స్ చాలా ఉంది. అంతేకాదు, పర్సనల్ వెహికల్స్ వాడకం తగ్గించి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేయడం, ఇది సిటీ సస్టైనబుల్ గ్రోత్కి చాలా అవసరం. రైట్, ఇక సిటీ స్వరూపాన్నే మార్చేయగల ఒక మెగా ప్రాజెక్ట్ వైపు వెళ్దాం. అదే మూసీ నది రిజువినేషన్ ప్లాన్. ఈ ప్రాజెక్ట్కి అంచనా వేసిన ఖర్చెంతో తెలుసా? సుమారు 4,700 కోట్ల రూపాయలు. ఈ నంబర్ వింటేనే మనకు అర్థమవుతోంది ఇది ఎంత పెద్ద ప్రాజెక్టో. హైదరాబాద్ రీసెంట్ హిస్టరీలో చేపడుతున్న అతి పెద్ద అర్బన్ డెవలప్మెంట్ ప్రాజెక్టులలో ఇది ఖచ్చితంగా ఒకటి. ఈ భారీ పనిని గవర్నమెంట్ చాలా క్లియర్గా ఒక 3 స్టెప్ ప్లాన్తో ముందుకు తీసుకెళ్తోంది. ఫస్ట్ స్టెప్, మురుగునీరు నదిలో కలవకుండా ఆపడం. సెకండ్ స్టెప్, ఆ మురుగునీటిని కలెక్ట్ చేయడానికి నదికి రెండు వైపులా పైప్లైన్లు వేయడం. ఇక మూడోది ఫైనల్ స్టెప్, నది పరివాహక ప్రాంతాన్ని అంటే చుట్టుపక్కల ఏరియాని పూర్తిగా డెవలప్ చేయడం. అయితే దీని ఇంపాక్ట్ కేవలం బ్యూటిఫికేషన్ మాత్రమే కాదు, ఇది ఒక major environmental and public health project. మీకు అహ్మదాబాద్లో సబర్మతి రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ గుర్తుందా? అది ఆ సిటీ ఫేస్ని ఎలా మార్చేసిందో? అలాగే క్లీన్ అయిన మూసీ కూడా హైదరాబాద్లో కొత్త పబ్లిక్ స్పేసెస్ని, రీక్రియేషనల్ ఏరియాలని, కమర్షియల్ హబ్స్ని క్రియేట్ చేయగలదు. ఇది నది వెంబడి ఉన్న మొత్తం కారిడార్లో రియల్ ఎస్టేట్ విలువలను అమాంతం పెంచేస్తుంది. ఇక ఫైనల్గా హైదరాబాద్ని సౌత్ ఇండియాలోని మేజర్ సిటీస్తో కనెక్ట్ చేసే ఒక గేమ్ చేంజర్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈ స్లైడ్లో మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ స్ట్రాటజిక్ షిఫ్ట్ చూస్తున్నాం. చూడండి, రైల్వే డిపార్ట్మెంట్ మొదట పాత విజయవాడ హైవే పక్కన ఈ హైస్పీడ్ లైన్ని ప్రపోజ్ చేసింది. కానీ మన స్టేట్ గవర్నమెంట్ ఏం కోరుతోందంటే, కాదు, ఫ్యూచర్ సిటీ నుండి అమరావతికి కడుతున్న కొత్త గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్వే పక్కన దీన్ని కట్టండి అని. దీని వెనుకున్న ఆలోచన ఏంటంటే ఒక ప్లాన్డ్ డెవలప్మెంట్ని ప్రోత్సహించడం, కొత్తగా డెవలప్ అవుతున్న కారిడార్ని సపోర్ట్ చేయడం. ఈ ప్రాజెక్టుల స్కేల్ చూడండి. హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు ఈ రెండు కారిడార్ల టోటల్ ఎస్టిమేటెడ్ కాస్ట్ ఎంతో తెలుసా? ఏకంగా 3.30 లక్షల కోట్ల రూపాయలు. ఇది సౌత్ ఇండియా ఎకనామిక్ మ్యాప్నే మార్చేయగల ఒక నేషనల్ లెవెల్ ప్రాజెక్ట్. మరి ఈ రూట్ మార్చడం వల్ల వచ్చే అసలైన లాభమేంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ప్లాన్డ్ డెవలప్మెంట్కి దారితీస్తుంది. ఈ కొత్త ఎక్స్ప్రెస్వే పక్కన కొత్త industrial clusters, logistics hubs, smart townships develop అవుతాయి. ఇది హైదరాబాద్ని సౌత్ ఇండియా మొత్తానికి ఒక సెంట్రల్ హై స్పీడ్ కనెక్టివిటీ హబ్గా నిలబెడుతుంది.
ఇప్పటిదాకా మనం చూసిన ఈ నాలుగు డెవలప్మెంట్స్ని కలిపి చూస్తే హైదరాబాద్ ఫ్యూచర్కి సంబంధించిన ఒక క్లియర్ పిక్చర్ మనకు కనిపిస్తుంది. ఈ స్లైడ్ ఈ రోజు అనాలిసిస్కి పర్ఫెక్ట్ సమరీ. ఒక్కసారి చూడండి. ఒకవైపు RERA యాక్షన్స్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో నమ్మకాన్ని పెంచుతున్నాయి. మరోవైపు కొత్త బస్ టెర్మినల్స్ సిటీలో లైఫ్ క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తున్నాయి. వీటికి తోడు మూసీ ప్రాజెక్టేమో సిటీకి ఒక కొత్త ఊపిరినివ్వబోతోంది. ఇక హై స్పీడ్ రైల్ ప్రాజెక్ట్స్ అయితే హైదరాబాద్ని ఫ్యూచర్ ఎకనామిక్ గ్రోత్కి సెంటర్ పాయింట్గా మారుస్తున్నాయి. అన్నీ ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉన్నాయి. సో ఫైనల్గా ఒక ప్రశ్న. బయర్ ప్రొటెక్షన్ నుండి రీజనల్ కనెక్టివిటీ వరకు ఈ ప్రాజెక్టులన్నీ కలిసి రాబోయే 10 ఏళ్లలో హైదరాబాద్ స్వరూపాన్ని ఎలా మార్చబోతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. Thanks for listening. Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా ఈ విశ్లేషణను వినండి.